CM voice మీ nandam. ఏమి ఈరోజు ఈ కామన్ మ్యాన్ ఈ పేపర్లంతా ముందర పెట్టుకొనేసి మాట్లాడుతూ ఉంటారని చూస్తాండ్రా? వాస్తవంగా ఈరోజు రాష్ట్రంలో అసలు మొత్తం రాజకీయాల్ని పల్టీ కొట్టించేది ఈ పత్రికలే. ఈ పత్రికలు ఈరోజు మొత్తం కార్పొరేట్ మీడియా చేతుల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి దీన్ని ప్రజల చేతుల్లోకి తీసుకురావాలని చెప్పి ప్రజలు ఎంత తాపత్రయపడినా వచ్చేటట్లేదు. సోషల్ మీడియానే కొద్ది కొద్దిగా ప్రజలకు చేరువుగా దగ్గరలో ఉంటా ఉంది. అయినా కానీ ఆ సోషల్ మీడియాను కూడా ఈ కార్పొరేట్ మీడియా అధికార యంత్రాంగం వాళ్ళ చేతుల్లోకి తీసుకునేసి వాళ్ళే సోషల్ మీడియాని మెయింటైన్ చేసే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో మన నాలాంటి అదేవిధంగా ఇంకా కొన్ని స్వతంత్ర మీడియా అనేది అభివృద్ధి అయితేనే ఈరోజు ప్రజలకి నిజమైన విషయాలు వాస్తవాలు తెలియవస్తుంది. లేకపోతే తెలియవచ్చే అవకాశం లేదని చెప్పి నిపుణులు మేధావులు చెప్పుకొస్తున్నారు. అందుకోసమే నేను ఈ పత్రికలకు సంబంధించి రోజువారీ ఈ విషయాలంతా కూడా ఏమేమి ఏ ఏ పత్రిక ఏమేమి చెప్తుంది అనే విషయాల్ని చెప్పడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను డిసైడ్ చేసుకున్నా. కాబట్టి మీరు కూడా సహకారం అందించండి. ఎందుకంటే స్వతంత్ర మీడియా అనేది అభివృద్ధి కాకపోతే మాత్రం చాలా ప్రమాదం ముంచుకొస్తుందని చెప్పి నిపుణులు చెప్పుకొస్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మనం దీని యొక్క ప్రాధాన్యత మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారని చెప్పి భావిస్తూ నేను విషయంలోకి వెళ్ళిపోతాను. ఈ రోజు ప్రధానమైన వార్తల్లో మనం కానీ చూసామంటే, మనం మామూలుగా జాతీయ ప్రాజెక్టుగా మనం చెప్పుకొస్తున్న పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఈరోజు ప్రధానమైన చర్చ రాష్ట్ర వ్యాప్తంగా అసలు మన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అధికారానికి వచ్చినప్పటి నుండి దాని మీద బాధపడి ఆలోచించి దాదాపు ఏడవకుండానే ఏడ్చినట్టు అంత పరిస్థితి వచ్చేసింది. చాలా ఫీల్ అవుతున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఆ పోలవరం విధ్వంసం రూపాయలు వేల కోట్లలో నష్టం జరిగిందని చెప్పి ఆయన చెప్పుకొస్తున్నారు. మనం ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నీటి వనరుల మీదనే ప్రధానంగా సమీక్ష చేశారు. ఆ తర్వాత మొదటి పర్యటన కూడా ఈ పోలవరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమి సమస్యలంతా కూడా పర్యవేక్షించారు. ప్రధానంగా అక్కడ డ్యామ్ అయ్యా డయాఫ్రమ్ వాల్ కానీ ఇట్లా అన్ని కూడా ధ్వంసం అయిపోయినాయి. డయాఫ్రమ్ వాల్ అయితే దాదాపు 4 చోట్ల బొక్కలు పడిపోయింది, మొత్తం ఇసుకంతా తూగుకొని వెళ్ళిపోయింది, ఒక సుడిగండల్లాగా వచ్చేసి అని చెప్పి చెప్పుకొచ్చినారు. దాదాపు ఒక డయాఫ్రమ్ వాల్ కట్ట మళ్ళీ నిర్మాణం చేయాల్సి వస్తుందేమో, మళ్ళీ నిర్మాణం చేయాలంటే 900 కోట్లకు పైన అవుతుంది ఖర్చు, ఆ మరమ్మతులు చేయాలంటే 430 కోట్లు అవుతుంది అని చెప్పి ఆయన సమీక్షలో అప్పుడు ఆ రోజే చెప్పుకొచ్చారట. అయితే ఈ రోజు మొత్తం దాని మీద శ్వేతపత్రం విడుదల చేశారు. దాని మీదే ఈ రోజు ఈనాడు పత్రిక ప్రధానంగా చెప్పింది. ఆ ప్రాజెక్టు అంచనాలు మించి దెబ్బతింది, ఆ నిర్మాణాలను చూస్తే ఏడుపు వస్తుంది అని చెప్పి ఆ కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి ఆయన కనబడుతుంది. జగన్ వల్లే అసలు మొత్తం సర్వనాశనం అయిపోయింది అని చెప్పి చెప్పుకొచ్చింది పత్రిక. దీన్ని బట్టి చూస్తే మొత్తం గత ప్రభుత్వం నిర్వాహకం వల్లే ఆలస్యం అయిపోయిందని చెప్పుకొచ్చినట్టు మనకు కనబడుతుంది. అదేవిధంగా ఇదే వార్త సాక్షి కూడా ప్రచురించింది. గోదావరిలో ముంచేసి తెల్లమొహం అంటే చంద్రబాబు నాయుడు గారు ముంచేసినారు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. పోలవరం శ్వేతపత్రం పేరుతో చేతులెత్తేసిన ముఖ్యమంత్రి తన చారిత్రక తప్పిదాలతో జరిగిన విధ్వంసాన్ని వైఎస్ జగన్ వల్లే జగన్ పైనే నెట్టేసే ప్రయత్నం చేశారనేది వార్త. అదేవిధంగా దాంట్లోనే జగన్ వల్లే ప్రమాదం పోలవరం అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చినట్టు రాస్తున్నారు. అదేవిధంగా ఇంకొక విషయాన్ని కూడా వీళ్ళు వైసీపీకి సంబంధించిన అంబటి రాంబాబు గారు ఒక మాట చెప్పారు. బాబు తప్పిదాలే శాపం అని చెప్తూ టీడీపీ హయాంలోనే వ్యూహాత్మక తప్పిదాలు, మాజీ మంత్రి అంబటి ధ్వజం, అన్ని అనుమతులు తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారే. అదేవిధంగా కేంద్రం పూర్తి చేయాల్సిన ఈ జాతీయ ప్రాజెక్టు ఆ చంద్రబాబు నాయుడు ఎందుకు నెత్తికెత్తుకోవాలి అని చెప్పి ప్రశ్నించారు. ఇది దీనికి సంబంధించి. అదేవిధంగా ప్రజాశక్తి పత్రికలో మరో రకమైన అసలు డిఫరెంట్ గా ఉంది వాళ్ళ యొక్క ఇది. మొదటి దశ పూర్తి చేయడానికే 4 ఏళ్లు పడుతుందంట. మామూలుగా ఏమంటే అది ముఖ్యమంత్రి గారు చెప్పిందంతా ఒకటే, అయితే ఒక్కొక్క వార్తాపత్రిక ఒక్కొక్క రకంగా విశ్లేషిస్తూ రాయడం అనేది మనం చూడొచ్చు. ఇక్కడ ప్రధానంగా ప్రజాశక్తిలో చెప్పిన విషయాలు మనం కానీ చూస్తే చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. ఇక్కడ ఏమంటే 2 ఏళ్లు పూర్తవుతుంది అసలు ఉన్న దీన్ని పూడ్చడానికి జరిగిన దీన్ని 2 ఏళ్లు పడుతుంది. ఏమంటే మొత్తం సీజన్లోనే పని జరుగుతుంది. మామూలుగా సంవత్సరం అంతా పని జరగడానికి లేదు. ఎందుకంటే వర్షం వచ్చి నీళ్లు పారుతా ఉంటే ఆ టైంలో చేయలేం కదా. ఎంత కాపర్ డ్యామ్ ఉండి ఆపినా అది జరగదు. కాబట్టి సీజన్ టైంలోనే పని పూర్తి చేయాలి. కాబట్టి 2 ఏళ్ళు మరమ్మతులు చేయడానికి, ఆ 2 ఏళ్ళు మొదటి దశ పూర్తి చేయడానికి 4 ఏళ్ళు, మొత్తం 4 ఏళ్ళు పూర్తి అవుతుందని చెప్పి చెప్పుకొచ్చినారు. అదే విధంగా ఇంకొక విషయం ఏమంటే 5 ఏళ్లలో ఈ 5 ఏళ్లలో నాశనం చేసినారు ప్రాజెక్ట్ అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. పునరావాసానికి అసలు విషయం ఈ పత్రికల్లో దేంట్లో కూడా ఈ విషయం రాలా. పునరావాసానికి 25,000 కోట్ల 817 కోట్లు అంటే అక్కడ డ్యామ్ పక్కన ఎస్టీలు, అదేవిధంగా నివాసితులు, రైతులు వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి నష్టపరిహారం చెల్లించడం, వాళ్ళకి పునరావాసం ఏర్పాటు చేయడం R&R package కింద, అంటే 2013 పునరావాసం చట్టం ఏర్పాటు చేశారు కదా, తెచ్చారు కదా పార్లమెంట్ లో. ఆ చట్ట ప్రకారం అక్కడ నివాసితులుగా ఉన్న ప్రజలకి పునరావాసం ఏర్పాటు చేయడానికి అంత డబ్బులు 25,000 కోట్ల 817 కోట్లు ఖర్చు అవుతుంది. అది వెంటనే ఖర్చు పెట్టాలి. ఈ విషయాన్ని ఏ పత్రికలు కూడా దీన్ని హైలైట్ చేయలేదు. అంటే దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది ఏ పత్రిక ఎవరి పక్షం ఉందో అనేది ఇక్కడ అర్థమవుతుంది. వీళ్ళు ఎవరు కూడా అసలు విషయాన్ని వదిలేసి వేరే విషయాల్ని పట్టుకుంటా ఉన్నారు. ఆ ప్రజాశక్తి మాత్రమే ప్రజల పక్షాన్ని నిలబడినట్టు మనకు కనబడతా ఉంది. ఈ పరిస్థితుల్లో మొదటి దశ పునరావాసానికి 7,119 కోట్లు పూర్తవుతుందని, అదేవిధంగా తొలి దశ పెండింగ్ పనులకి 12,157 కోట్లు కావాలంట. ఇది మనం మొత్తంగానే చూసినామంటే దాదాపు ఇది ఒక 25,000 కోట్లు, ఇది ఒక 12,000 కోట్లు, మొత్తం 37,000 కోట్లకు పైగా దాదాపు 38,000 కోట్ల రూపాయలు అత్యవసరంగా కావాలి ఇప్పుడు డబ్బులు. కాబట్టి ఈ విషయాన్ని మొత్తం అన్ని పత్రికలు ప్రధాన శీర్షికల్లో ఈ రోజు ప్రచురించాయి. ఇదే విధంగా ఇంకొక విషయం, ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న దీని మీద నీట్ స్కామ్ మీద చర్చ జరగాల్సిందే అని చెప్పి ఇక్కడ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో లేవదీశారు. దీని మీద చాలా పట్టుబట్టి వ్యవహారం చేసినా కానీ అధికార పార్టీ అంటే ఎన్డీఏ గవర్నమెంట్ అసలు ఒప్పుకోలేదు. దీనికి సంబంధించి దాన్ని అట్లే మరుగుపరచడానికి ప్రయత్నం చేస్తారు. నీట్ స్కామ్ గురించి మీకు తెలుసు కదా, మన డాక్టర్లు అంతా ఉన్నారు కదా, డాక్టర్లకు సంబంధించి మొట్టమొదటి రాయాల్సింది ఇంతకు ముందు మన రాష్ట్రంలో కూడా ఎంసెట్ పేరుతో నిర్వహిస్తా ఉన్నారు. అది మేమే నిర్వహిస్తామని కేంద్రం పెరుక్కునేసింది. రాష్ట్రానికి ఉండే హక్కులంతా పెరుక్కునేసి వాళ్ళే నిర్వహిస్తా వచ్చినారు. ప్రతి సంవత్సరం ఏదో ఒక సందర్భంగా ఏదో రకంగా లీక్ చేసేయడం, వేల కోట్ల రూపాయలు దీంట్లో స్వాహా చేయడం అనేది జరుగుతుంది. దాంతో దీన్ని గుట్టంతా బయట పెట్టాలి అని చెప్పేసి ప్రయత్నం చేసినారు. అయినా కానీ ఆ రాహుల్ గాంధీ పెట్టిన డిమాండ్ కి సంబంధించి ఆ అధికార పార్టీ ఆ ఎన్డీఏ ప్రభుత్వం ఒప్పుకోలేదు అనేది దీన్ని ససేమిరా అనేసినారని చెప్పి తెలియవస్తా ఉంది. ఈ విషయం కూడా అన్ని పత్రికల్లో వచ్చిందే కానీ అది ఏడో మూల పెట్టేసినారు ఆ విషయాన్ని. చూడండి, ఇక్కడ ఏడా లేదు, ఈ ఏరియాలో లేదు, ఈ ఏరియాలో లేదు. ఇక్కడ మాత్రం నెంబర్ 1 గా కనబడుతుంది మనకి. దీన్ని మనం చూడొచ్చు. ఇది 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 నీట్ స్కామ్ గురించి. అదేవిధంగా ఈనాడులో ఒక విషయం వచ్చింది, ఇంటింటా నైపుణ్య గణన. ఇంటింటా నైపుణ్య గణన ఏంటి అంటే ఏదేదో కొత్తగా ఏమన్నా నేర్పిస్తారా అంటే నేర్పించేది కాదు. ప్రధానంగా ఏమంటే ఆన్లైన్ యాప్ ద్వారా మన సచివాలయాలు ఉంటాయి కదా, ఆ సచివాలయాల ద్వారా కంపెనీలకు అవసరాలకు ఆధారంగా శిక్షణ, అంటే ఏ ఏ కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీలకు ఎట్లా శిక్షణ అవసరం వాళ్ళకి, అక్కడ ఉండే యువతకి, ఆ చదువుకున్న వాళ్ళకి కానీ లేకపోతే ఏ స్కిల్ దానికి తగ్గట్టుగా వాళ్ళకి నేర్పించి వాళ్ళకి చేర్పించడం కోసం ఇంటింటి నైపుణ్య గణన తీస్తారు. గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ద్వారా ఈ సర్వే చేస్తారంట. కాబట్టి ఇది కొంత యువతకు మాత్రం ఉపయోగపడేటట్టే ఉన్నది. చూడాలి ఇది ఎట్లా ఉపయోగిస్తారా ఏమి, లేకపోతే మళ్ళీ బానిసల్ని తయారు చేస్తారా ఏమనేది చూడాలి. ఆ బానిసలు తయారు చేయడం అంటే వాళ్ళని ప్రశ్నించకుండా మాట్లాడకుండా మళ్ళీ ఎత్తుకొని పోయి ఆడెత్తుకొని పోయి వాళ్ళ కంపెనీలకు అప్పగించేయడం, వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వకుండా చేయడం, లేకపోతే స్థానికుల్ని కాకుండా బయట వాళ్ళని పెట్టుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ వస్తున్నారు ఇప్పటికే. కాబట్టి మళ్ళీ అదే కొనసాగితే మాత్రం చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఈ విషయం ఉంది. అదే విధంగా మనం ఈ విషయం వేరే పేపర్లో రాలా, దీంట్లో మాత్రమే వచ్చింది. ఆ తర్వాత దీంట్లో సారు ఫీజు డబ్బులు ఎవరో విద్యా వినతి దీవెన మంగళం ఈ సాక్షిలో. అంటే మామూలుగా మన జగనన్న ఈ వీళ్ళకి ఇచ్చేవాళ్ళు కదా, మామూలుగా చదువుకున్న వాళ్ళకి, తర్వాత చదివే వాళ్ళకి, వీళ్ళకందరికి కూడా ఒక సహాయం చేసేవారు, వసతి దీవెన అవన్నీ కూడా లేకుండా ఎత్తేసినారు అని చెప్పేసి ప్రధాన శీర్షికలో సాక్షి వేసింది. అదేవిధంగా ప్రజాశక్తి విషయానికి వచ్చినప్పుడు అతిసార పై అఖిలపక్షం వేయాలని చెప్పి సిపిఎం సంబంధించిన నాయకులు చాలా చోట్ల జగ్గయ్యపేట ప్రాంతంలో పర్యటించారు. వాళ్ళు ఆ జగ్గయ్యపేటలో పర్యటించి దాని మీద అఖిలపక్షం ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం మనకు కనబడుతుంది ప్రధాన శీర్షికగా. అదేవిధంగా ఆ గ్లాస్ పరిశ్రమలో భారీ ప్రమాదం జరిగింది. ఆ ఉన్నత విద్యకు సమూల ప్రక్షాళన చేయాలి, విద్యార్థుల సర్టిఫికెట్లు త్వరగా అందించేందుకు చర్యలు విద్యాశాఖ మంత్రి లోకేష్, నారా లోకేష్. ఇది ప్రధానమైన శీర్షిక ఈరోజు మనకు ఉంది. నీట మునిగిన ఢిల్లీ, ఢిల్లీలో మొత్తం మీద వర్షాలు పెద్ద ఎత్తున కురుస్తా ఉన్నాయంట. 88 ఏళ్ల తర్వాత ఇంత పెద్ద వర్షం వచ్చిందని చెప్పేసి వాళ్ళు చెప్పుకొస్తారు. చాలా పెద్ద వర్షం, విమానాశ్రయం కూడా మునిగిపోయిందంట. ఇట్లాంటి పరిస్థితుల్లో ఢిల్లీ చాలా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇట్లా ప్రధానమైన వార్తలుగా మనం చూస్తే ఇవన్నీ కూడా హేమంత్ సోరెన్ విడుదల, ఈ విషయం మీకు తెలుసు. ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన. ఆయన మీద రకరకాల కేసులు పెట్టి ఆ లోపల వేసేసారు. గతంలో ఎన్నికలకు ముందే జనవరిలోనే జరిగింది. ఆ హేమంత్ సోరెన్ తప్పు చేసినట్లు ఆధారాలు లేవన్న హైకోర్టు చెప్పి తేల్చేసింది. హైకోర్టు లేదన్న తర్వాత ఇంక వదిలేక తప్పదు కదా, కాబట్టి వదిలేసినారు, విడుదలైపోయినారు. హేమంత్ సోరెన్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇంతకు ముందు ఆయన ఏ ప్రాంతానికి, జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి. ఆయన జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అప్పుడే ఆయన రాజీనామా చేసేసారు. ఈ పరిస్థితుల్లో ఉంది. మొత్తం మీద మనం కానీ చూసామంటే ఈ మనం రెండు విషయాలు మనం గుర్తు పెట్టుకోవాలి దీంట్లో. ఈ మూడు పత్రికల్లో కూడా ఇదేమో అధికార పక్షానికి అనుకూలంగా ఉన్నట్టు కనబడుతుంది మనకి. అదే విధంగా ఇది నేరుగా ప్రతిపక్షం పత్రిక స్పష్టంగా కనబడుతుంది. ఏమాత్రం అధికార పక్షాన్ని సమర్థించేటట్టు కానీ లేకపోతే అనుకూలంగా ఉండేటట్టు కానీ కనబడటం లేదు. నేరుగా వాళ్ళకు అనుకూలంగా రాసుకునే పరిస్థితి ఉంది. అదే విధంగా ప్రజాశక్తి విషయానికి వచ్చి ఒక ప్రత్యేకంగా కనబడుతుంది. ఇది నేరుగా ప్రజలు, కార్మికులు వాళ్ళ పక్షాన్ని నిలబడి మాట్లాడినట్టుగా మనకి నేరుగా కనబడుతా ఉంది. ఎందుకంటే మనం చూసాం కదా, ఆ పునరావాసం సంబంధించి ఏ పత్రిక కూడా ఈ విషయాన్ని రాయలేదు. ప్రజాశక్తి మాత్రమే రాయడం మనకు కనబడుతుంది. అదేవిధంగా మిగతా అతిసార విషయంలో ఏ పత్రిక కూడా పట్టించుకోలేదు. ఈ పరిస్థితి ఒక ప్రజాశక్తిలోనే అతిసార మొత్తం రాష్ట్రం అంతా ఈ రోజు పెద్ద ఎత్తున ప్రబలుతోంది. దీని మీద చర్యలు తీసుకోవాలి, దీని మీద అఖిలపక్షం ఏర్పాటు చేయాలని చెప్పి చాలా సీరియస్ గా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు చెప్పుకొచ్చి ఆడ పోయి పర్యటించడం మనం చూడొచ్చు. ఇదే ఆ పర్యటనకు సంబంధించి. ఆ తర్వాత లోపల పేజీల్లో మనం కానీ చూసామంటే, మనం లోపల పేజీల్లో కానీ చూసామంటే ప్రధానమైన వార్త అది జిల్లా వార్తలాగా అనిపిస్తుంది. ఇది రాష్ట్ర మొత్తంగా చూడాల్సిన వార్తగా మనకు కనబడుతుంది. అక్రమ కట్టడాలు కూల్చాలి అనే విషయం వచ్చింది. అన్ని పేపర్లో కూడా లోపల అక్కడక్కడ కొద్దిగా వేసినారు. ఏమంటే తిరుమలలో జరిగిన విషయం ఇది. తిరుమలలో స్వరూపానంద అక్రమాలపై స్వామీజీలు ఆందోళన, చర్యలు తీసుకుంటామన్న హామీలు విరమణ. తీసుకుంటామన్నారు, చర్యలు తీసుకుంటామన్నారు, ఆ తర్వాత విరమించారని చెప్పి తెలుస్తుంది. ఆ విషయం లోతుల్లోకి మనం కానీ వెళ్తే 4 అంతస్తులు బిల్డింగ్ కడతామని చెప్పేసి ఆ పర్మిషన్ తీసుకొని 6 అంతస్తులు కట్టినారంట. అదే విధంగా ఈడ 5,000 చదరపు అడుగులకి సంబంధించిన బిల్డింగ్ సంబంధించి పర్మిషన్ తీసుకొని 10,000 చదరపు అడుగులు కట్టేసినారు. అంటే భయంకరంగా అక్రమాలు జరిగాయి. చాలా పెద్ద ఎత్తున ఆడ అన్నం పెడతామని చెప్పేసి అన్నం కూడా పెట్టడం లేదు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి అని చెప్పి ఈ పత్రికల్లో కనబడుతుంది. ప్రధానంగా ఆ తర్వాత మనం కూరగాయల ధరలు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి. మొత్తం కూరగాయల లాభాల సాగు అని చెప్పేసి సాగు బాగు మనం చూడొచ్చు. ఇది ప్రధానంగా ఉంటుంది. ఈ రోజు మొత్తం అన్ని ధరలు కూడా అన్ని ప్రాంతాల్లో కూడా విపరీతంగా, అన్ని గ్రామాల్లో కూడా, గ్రామాల నుండి వచ్చే పంటలు అన్ని కూడా దాదాపు 100 రూపాయల పైనే ఉంటుంది. అందుకే at the rate of 100 అని చెప్పేసి ఇక్కడ వేస్తున్నారు. కాబట్టి ఏ కూరగాయ ధర ఎత్తుకున్నా 100 రూపాయలు తగ్గడంలా ఇంకా ఎక్కువ కూడా ఉంటా ఉంది. 150, 200 కూడా ఉండే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో మనం ఈ పత్రికలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా మనకి వార్తా కథనాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం ప్రజాశక్తి చూస్తే నా 8 పేజీలు మాత్రమే ఉంటుంది. అయితే ఆ కలర్ కూడా మెయిన్ పేజీలో ఉందే కానీ లోపల పేజీలో అంతా కలర్ లేదు. అయితే వార్తల విషయానికి వచ్చినప్పుడు చాలా కరెక్ట్ గా ప్రజాపక్షాన్ని నిలబడి రాసినట్టు మనకు కనబడుతుంది. మొత్తం మీద ఈ రోజు విషయాలన్నీ కూడా ఇవి ఈ ప్రధానమైన చర్చగా ఉంది మనకి. చాలా విషయాలు ఉన్నాయి ఇంకా లోతుగా చర్చించాల్సిందే. అయితే మనం టైం రీత్యా దీన్ని ఇప్పటికి ముగిస్తాను. రేపు మళ్ళీ కలుసుకుందాం. ఓకే.